హర్ష వేసిన చెట్ల దగ్గరికి వచ్చేసినాం. కాకపోతే కొంచెం ఇవన్నీ డ్రిప్కి పెట్టేటనమాట. ఆ డ్రిప్పులో ఇవేమో తీసేసి తను ఇవన్నీ తీసేసి దీంతో నాటేసినాడు. ఇట్లా ఇట్లా ఇది చేసినాడు. వాడే బాగా చేసినాడు, నాకే రావడంలే. ఇట్లేమో ఇట్లా చేసినాడు. అట్లా చూడండి ఎంత బాగా వేసుకున్నాడు. రోజు ఇంటికాడ సెల్లు చూస్తున్నాడు. ఈరోజేమో సెల్లు పడుకోబెట్టి చెట్టు కింద చూడండి అట్లా పడుకోబెట్టి ఈ ఆటలన్నీ ఆడతాను. ఈ మేడం ఏమో చెడగొట్టేకి హర్ష చేసినట్టండి. హనీ హనీ హాయ్ చెప్పు. హనీ చూడు, హనీ మో హనీ చూడు నానా, హనీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు చెప్పు. హర్ష వస్తున్నాడు, మేము సెటిల్ అయిపోయినాం.
ఇది అరకాతుంది అరకాతుంది ముట్టుకోవాలి.
కర్ర అయితే ప్యాంటుకు షర్టుకు పోదు. నేను నిన్నైతే ఖచ్చితంగా కొడతా.
అది ముట్టుకునే ఇంకొంచెం ఎటుపడుతుంది.
వద్దులే, ఇవి అరటికర్రలు ప్యాంటుకు షర్ట్స్కు ఏ దానికైనా పోవండి. ఇవి ఏదో అట్లా ముట్టు అట్లా అయినట్టు ఉన్నాయి. హనీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అదే ఆ పాపకి హాయ్ చెప్పిద్దురా. వాటర్ తాగొచ్చావా? ఓకే. ఈమెమో ఏడుస్తుంది, ఆకలేస్తున్నట్టుంది, ఆహా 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 అంటుంది. హర్ష ఏం చేస్తున్నావు హర్ష? వాటర్ తాగి వచ్చా అని పోయినావు, ఏం చేసినావు? వాటర్ తాగి నీకు పోయి ఏం చేసినావు? మోటార్ ఇడిచినావు కదా, మోటార్ ఇడిచి తాగి వచ్చినావు. కరెంట్ వచ్చే తెలివి లేదు, అట్లాంటి పనులు చెయ్యాకు నువ్వు.
సో ఇదిలే ఇది గీది అట్లనే వచ్చింది.
అటంటే అటంటే వచ్చింది, తాగినావు, ఆఫ్ చేసినావు.
ఛార్జింగ్ ఆడొచ్చింది.
కరెంట్ వచ్చా అది అట్లాంటి దానిలో జోలికి పోవద్దు. పెద్దోడైనాడు చూడండి హర్ష. నాటు చెట్లు ఏందో నాటుతున్నావు కదా,
ఆడొకటి ఆడొకటి నాటుకుంటా పోతా.
ఎన్నే నాటితే ఎన్ని బతుకుతాయా, గెలలేచాయా అని ఏమో మూలుగుతుంది అని. ఓకే, ఇంకో వీడియోలో మళ్ళీ చెప్దాం. బాయ్ చెప్పు.
బాయ్.
ఇటు సైడ్ రా, కనపరాలను. బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ బాయ్.
ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామని చెప్పు.
ఇంకా ఇవాళ మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.